అందరికీ ప్రభుని క్రీస్తు ప్రణామాలు, వందనాలు బ్రదర్. ఈరోజు మన సహోదరుడు Ramesh brother, Chandu brother, Salman brother, Titu brother, Satish brother, మరి నేను కలిసి మరి గత నిన్న సమయంలో మరి సహోదరులు బ్రహ్మం గారి దగ్గరికి వచ్చాము. ఇక్కడ రావడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క వర్తమానికుడు, మరి చివరి కాలపు యొక్క మరి అంత్యకాల సువార్త వర్తమానికుడు థామస్ యొక్క మరి సమాధి దగ్గరికి వచ్చాము. ఈ యొక్క సమాధి ఇది ఖాళీగా ఉంది. యేసుక్రీస్తు మరలా ఈ లోకానికి వచ్చారు. క్రీస్తు థామస్ యొక్క రూపంలో మరలా వచ్చారు. క్రీస్తు బ్రెన్హామే మరలా క్రీస్తు థామస్గా వచ్చారు. గాడిద మీద, గాడిద పిల్ల మీద యేసుక్రీస్తు ప్రయాణించారు. గాడిద మీద వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు అమెరికాలోకి వచ్చినప్పుడు ఆయన సమాధిని జయించారు. అదేవిధంగా గాడిద పిల్ల మీద వచ్చినటువంటి యేసుక్రీస్తు ఇండియాలోకి వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా సమాధిని జయిస్తారు, జయించాలి, అది వాక్యం అది. కాబట్టి ఈ యొక్క సమాధిని ప్రపంచానికి ఇది ఖాళీ సమాధి. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఇక్కడికి రాబోతున్నారు. ఆయన మరలా ఈ ప్రపంచం మీద రెండో పరిచర్యలో మరి ప్రకటన పద్నాలుగు ఆరులో ఆయన చేసి కనుమరుగయ్యారు. మరలా ఇప్పుడు ఆయన మిఖాయేలుగా ప్రకటన పద్దెనిమిది ఒకటిగా మరలా ఆయన మరలా రాబోతున్నారు. అప్పుడు ఈ ప్రపంచమంతా కూడా ఆయన చూడబోతుంది. ఆయన ఏ రూపంతో అయితే కనుమరుగయ్యారో మరలా అదే రూపంతో ఈ ప్రపంచంలోకి ఆయన రాబోతున్నారు. అప్పుడు ఆయన చూడబోతున్నారు. ఈ యొక్క ఈ థామస్ యొక్క శరీరాన్ని ఇక్కడ పెట్టేటప్పుడు నేను కొంచెం దూరంలో నిలబడి ఉన్నాను. ఆ రోజు నాకు ఇంకా చాలా గుర్తుంది. అప్పుడు దేవుని యొక్క హృదయం బలంగా నాతో ప్రేరేపిస్తూ ఉంది, నువ్వు వెళ్ళి ఆ యొక్క ఎలీషా యొక్క శరీరాన్ని పట్టుకో, ఆ ఎలీషా యొక్క శరీరాన్ని నువ్వు పట్టుకో అని దేవుని యొక్క ఆత్మ బలంగా చెప్తున్నప్పుడు ఆ దూరంగా ఉన్న నేను గబగబా పరిగెట్టుకుంటూ వచ్చి ఈ యొక్క సమాధిలో పెట్టేటువంటి యొక్క యేసుక్రీస్తు యొక్క మూడవ శరీరాన్ని, ఖాళీ ఆ నిర్జీవమైన శరీరాన్ని మరి పట్టుకున్నప్పుడు నాకు చాలా అద్భుతమైన అనుభూతి కలిగింది. మరలా ఈరోజు ఇక్కడికి వచ్చి ఇది ఖాళీ సమాధి, ఆయన మూడో రోజున తిరిగి లేచారు. ఇది ఖాళీ సమాధి కాబట్టి అందరూ కూడా మరి ఇక్కడ రాబోతున్నారని చెప్పి మేము చెప్పడానికి ఈ యొక్క పోస్టును తయారు చేసి మరి సహోదరులందరూ మేమందరం కూడా గత మరి రెండు దినాలుగా ఈ పోస్టును ప్రింట్ చేయడానికి అక్కడికి కేవలం ఈ పోస్టును పెట్టడానికి మేము ఇక్కడికి వచ్చాం. చేసి ఇది పెట్టడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అనేక మంది తెలుసుకోబోతున్నారు ఈ యొక్క యేసుక్రీస్తు యొక్క శరీరము మరలా మరి ఉరుముల యొక్క రహస్యాన్ని, ముద్రల యొక్క రహస్యాన్ని, అదేవిధంగా గుడారం యొక్క దర్శనాన్ని చెప్పినటువంటి దేవుని యొక్క మర్మాన్ని బయలుపరిచినటువంటి ఈ శరీరము సమాధిలో లేదు.